హోమ్ మినిస్టర్గా నిన్న చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన తర్వాత హోమ్ మినిస్టర్గా బాధ్యత తీసుకునే ముందు ఒకసారి సత్యదేవుణ్ణి, సత్యనారాయణ స్వామిని దర్శించుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. నాతో పాటు మన లోకల్ ఎమ్మెల్యే సత్యప్రభ గారు, అదేవిధంగా ఈవో గారు అందరూ కూడా ఈరోజు వచ్చి దర్శనం చేసుకోవడం జరిగింది. సత్యదేవుడు అనేసరికి సత్యం సత్యంగా ఉండే దేవుడు. ఆ దేవుని కృప వల్ల ఈ చుట్టుపక్కల ప్రాంతాలందరూ కూడా చాలా సుభిక్షంగా ఉంటారు. ఆ దర్శనం చేసుకుని ఈ రాష్ట్ర ప్రజలకి మంచి చేయటానికి మా అందరికీ కూడా, క్యాబినెట్లో ఉన్న మా అందరికీ కూడా ఆ సహనం, ఓపిక, ఆరోగ్యం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా ఆ సత్యదేవుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుని దండం పెట్టుకొని ఈరోజు మీ అందరి దగ్గరికి రావడం జరిగింది.
Dhanalakshmi ventures D T C P approved layout Amalapuram పట్టణానికి అతి చేరువలో ఆహ్లాదకరమైన వాతావరణంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుకు సరిపడిన సువిశాలమైన రోడ్లు, కరెంట్ మరియు అత్యాధునిక డ్రైనేజీ వ్యవస్థతో చుట్టూ ఫెన్సింగ్ తో ప్లాట్లు అమ్మకమునకు కలవు. అందరికీ అందుబాటు ధరలలో అత్యాధునిక సదుపాయాలతో గేటెడ్ కమ్యూనిటీ వెంచర్స్. మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి. ధనలక్ష్మి వెంచర్స్, ఈదరపల్లి ముక్కామల బైపాస్ రోడ్ ఆనుకుని మొసళ్లపల్లి గ్రామంలో. Cell double nine four nine double two seven double two seven మరియు nine six seven six double two three four double five.